హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీలు ప్రిపేర్ అండి. ఎలా చేయాలి, చిన్న చిన్న టిప్స్ తోటి మెత్తనిగా తెల్లని ఇడ్లీలు ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను ఒక గ్లాసు ఉద్దిపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఒక 2-3 సార్లు కడుగుదామండి. కడిగి నానబెట్టి పక్కన పెట్టేద్దాము. తర్వాత ఒక గ్లాసు ఉద్దిపప్పుకి 2.5 కానీ 3 కానీ గ్లాసులు రవ్వ వేసుకోవచ్చండి. నేను 2.5 గ్లాసు వేసాను. ఇవి బాగా ఒక 2 సార్లు బాగా కడగాలండి. నీళ్లు పోసిన వెంటనే వంచకూడదండి, రవ్వ కూడా వాటితో పాటు వెళ్ళిపోతుంది. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకండి, పాత వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది. కొత్తగా నేర్చుకుంటుంటారు కదండి, వాళ్ళ కోసము. ఇలా కడిగిన తర్వాత అర టీ స్పూన్ సాల్ట్ వేసి ఇంకొకసారి కడగాలండి. అప్పుడే బాగా తెల్లగా వస్తాయన్నమాట ఇడ్లీలు. బాగా కడిగి అవి నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఎక్కువసేపు నానకూడదండి. ఒకరు 4 గంటలు 5 నానబెడుతూ ఉంటారు, అలా చేయకూడదు. 2.5-3 గంటలు చాలండి. ఇలాగా చూడండి, ఒక 5 మినిట్స్ అట్లా బాగా మిక్సీ పట్టుకోవాలి ఉద్దిపప్పుని. ఇది కొద్ది వాటర్లో ఇలా వేస్తే దూదిలాగా ఇలా పైకి తేలుతుంది చూడండి. అలా అయితే ఇంక రెడీ అయినట్టు అనమాట. అది పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు రవ్వలో నీళ్ళు ఉంటాయి, నీళ్ళు బాగా నీట్గా పిండేయాలండి. రవ్వని పిండి అంత ఒక బౌల్లో తీసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. నీళ్ళు ఉంటే కొద్దిగా లూజ్ అయిందంటే సరిగ్గా రావండి ఇడ్లీలు. గట్టిగా అయినా బాగుండదు, లూజ్ అయినా బాగుండదు అనమాట మిశ్రమము. ఇలా అంతా పొడి పొడి వేసిన తర్వాత మిక్సీ జార్లో ఉద్దిపప్పు అంతా వేసేసుకుందామండి. ఇలా కలుపుకొని ఇప్పుడే 3/4 టీ స్పూన్ అంతా సాల్ట్ వేసానండి. నైటే కలిపి పెట్టుకోవాలి సాల్ట్, పొద్దున కంటే ఇప్పుడే వేసుకుంటే బాగుంటుంది అనమాట. వేసి బాగా ఒక 5 నిమిషాలు బాగా ఇలా బాగా కలుపుకోవాలండి పిండిని చేతితోటే. చూడండి, 8 అవర్స్ తర్వాత పిండి బాగా పొంగింది కదండి. ఇప్పుడంతా ఇది వాటర్ వేయకూడదండి, ఇదే సరిపోతుంది. మనం రాత్రి కలిపి పెట్టేసాం కదండి. ఉద్దిపప్పు వచ్చి ఒక గ్లాస్కి 3/4 గ్లాస్ నీళ్ళు పడతాయండి మనం ఆడించుకునేటప్పుడు. చూడండి, ఈ విధంగా సరిపోతుంది అనమాట. గట్టిగా అయినా బాగుండదు, పిండి లూజ్ అయినా బాగుండదు అనమాట. తర్వాత నేను ఇడ్లీ కుక్కర్లోకి వాటర్ వేసుకున్నానండి. 1.5 గ్లాస్ అంతా వేసుకొని ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ రాసుకోవాలండి. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత తీసుకున్నానండి. అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. ఇడ్లీ ప్లేట్లోకి వేసేటప్పుడు ఇలా ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా అంతా కలుపుకోవాలండి. అప్పుడే బాగా పొంగుతాయి అన్నమాట ఇడ్లీలు. ఈ విధంగా ప్లేట్లలోకి వేసుకుందామండి.
ఇలా వేసుకుని ఒకసారి అంతా ట్యాప్ చేసుకుందాము. ఇదే విధంగా మిగతా అన్ని ప్లేట్లకు వేసుకోవాలండి. ఆయిల్ రాసుకొని పిండి వేసుకోవాలి. తర్వాత విజిల్ పెట్టుకోవాలండి. ఒక 6 to 8 minutes అంతా విజిల్ వచ్చేసిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయి ఇడ్లీలు. అంతే, స్పూన్కి కొద్దిగా తేమ రాసుకొని తీస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా కుక్కర్ రోజు తీసిన తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేయాలండి. అప్పుడే అంటుకోకుండా నీట్గా బాగా వస్తుంది అనమాట. అంతే అండి. చట్నీ కానీ సాంబార్ దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో హోటల్ స్టైల్ చట్నీ ఎలాగో చేశాను, ఒకసారి చూడండి. అంతేనండి, ఎంతో తెల్లటి మెత్తటి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.